Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మరి మంచి సైజులో కనిపిస్తుంది కిలారి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కోడైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా? ఆరు పళ్ళలో ముర్రలతో ఉంది కదా, కాయలతో. ఏం చెప్పినారు ఇక్కడ రేటు? 1.30, 1,30,000 ప్రైస్. మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? గెలానికి ఏ పక్క వస్తుంది? రెండు పక్కల గ్యారంటీనా? సేద్యానికైనా గిరకబండికి వచ్చినా? సేద్యానికి ఒకటే గ్యారంటీ. ప్రస్తుతానికి మీ దగ్గరగాను. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మాచర్ల. లేదు, గట్టి మాచర్లనా? తెలంగాణ స్టేట్, జోగులాంబ గద్వాల జిల్లా. రైట్. మీ పేరు? ఏం పేరు? నెంబర్ వస్తుందా? నోటి లేదా? కానీ కానీ నాకు నెంబర్ నోటి లేదా, మనం అయితే ఏం చేయలేము. ఎద్దైతే మంచి సైజు ఉంది కానీ. ఈ విధంగా ఉంది కదా. పుణ్యాత్మ కూడా మంచి ఎరుకు లొకేషన్ పెట్టినాడు దీన్ని. ఎవరికైనా వస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు, లొకేషన్కి వెళ్ళాలట. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 12వ తేదీ 1వ నెల 2025. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.